ప్రస్తుతం అయితే మనం కుంభాభిషేకం రేవు దగ్గర ఉన్నాం. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి కాకినాడలోని మెయిన్ హార్బర్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇది దుమ్ములపేట సమీపంలో ఉంటుంది. ఇక్కడ మా మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా ఇబ్బందులు పడుతున్నారు ఈ వంతెన వల్ల, అసలు ఏం జరిగింది, అక్కడ అంతమంది ఎందుకు జనం ఉన్నారు అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తున్నట్లయితే, నిన్న మనకి మొంథా తుఫాన్ కారణంగా చాలా విపరీతమైన అలల అలల తీవ్రతకి ఇక్కడ పార్క్ చేసుకోవడానికి పెద్ద పెద్ద బోట్లకి అవకాశం లేదు. ఎందుకు లేదంటే ఇక్కడ చూశారు కదా చిన్న వంతులు, ఆ బోట్స్ చూస్తారేమో చాలా ఎక్కువ బోట్లు, అలాగే పెద్ద పెద్ద బోట్లు అనమాట. అవి రావడానికి ఈ చిన్న వంతెన అనమాట. కానీ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే గత కొద్ది కాలంగా ఒక నెల ఒక నెలలో మనకి రోడ్డు నీట్ గా వేశారు. కానీ బ్రిడ్జ్ మాత్రం చూస్తున్నట్లయితే శిథిల వ్యవస్థలోనే ఉంది. ఇది ఇప్పటి నుంచి కాదు, చూస్తున్నట్లయితే మనకి లాస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కూడా అది అలాగే ఉంది. కానీ నాకు తెలిసి, ఊహ తెలిసి, నేను చైల్డ్హుడ్ లో స్కూల్ ఏజ్ లో ఉండేటప్పుడు పాఠ్యం వేటకి వెళ్ళేటప్పుడు నేను కూడా మా తెప్పలోంచి ఒక అబ్బాయి పడిపోయాడు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒకే కన్నంలో స్పీడ్ గా వచ్చేసరికి. అది ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు వేటకి వెళ్ళినా సరే వీళ్ళు మా మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఈ మత్స్యకారులు ఎప్పుడు వేటకి వెళ్ళినా సరే ఇటు సైడ్ నుంచి వెళ్ళడం తెప్పలు అటు సైడ్ ఉన్నటువంటి బోట్లు అడ్డుగా ఉండడం వల్ల వాటిని గుద్దేసుకోవడం, అవి విరిగిపోవడం, ఇందులో గాయాలు అవ్వడం, దెబ్బలు తగలడం ఎలాంటివి జరుగుతున్నాయి. తొందరగా ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియో చూసేవాళ్ళు, యూట్యూబ్ లో చూసే వాళ్ళు దయచేసి డిప్యూటీ సీఎం కానీ అలాగే మన నారా లోకేష్ గారికి కానీ అలాగే సీఎం గారికి కానీ చేరవేస్తారని కోరుకుంటున్నాం. ఇక్కడ చూశారు కదా ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ బ్రిడ్జ్ మార్చాలని చెప్పి. మనకి జగన్నాథపురం వంతెన ఉంది, అక్కడ చాలా పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది. అది వెళ్ళడానికి రావడానికి పెద్ద పెద్ద బోట్లకి అన్ని బోట్లకి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ చాలా మంది మత్స్యకారులు ఇబ్బంది పడుతూ ఇక్కడ నువ్వు చూస్తున్నట్లయితే ఒక ఒక హోల్ లోంచి మొత్తం అన్ని బోట్లు రావాలి, అది ఇంపాసిబుల్. అందుకని చెప్పి నిన్న మనం చూస్తున్నట్లయితే నిన్న ట్వంటీ సెవెంత్ మనం చూస్తున్నట్లయితే మొంథా తుఫాను కారణంగా బోట్లు అల్లకొల్లాలం అయిపోతున్నాయి. ఆ బోట్ని తిప్పి వంతిందే జగన్నాథపురం వంతిందే తీసుకెళ్ళిపోదాం, ఇక్కడ బాగాలేదని చెప్పి ఒక అబ్బాయి దిగితే అబ్బాయి just twenty one twenty two years ఉంటాయి, ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందుకని చెప్పి ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా చెక్ చేస్తున్నారు డెడ్ బాడీ ఏం దొరుకుతుందేమని. ఇప్పుడు రైట్ టైం మనం చూస్తున్నట్లయితే క్వార్టర్ టు నైన్ అవుతుంది. కానీ నిన్న ఈవినింగ్ ఫోర్ థర్టీ జరిగింది, ఇంకా సమాచారం లేదు. దానికి కారణం ఏంటంటే మాకు ఈ వంతెన లేకపోవడం వల్ల. సో తొందరగా యాక్షన్ తీసుకొని మంచి వంతులు కల్పిస్తారని, కనీసం నాలుగు వేసి ఇన్నో అవుట్ అనేటువంటివి ఉంటాయని కోరుకుంటున్నాము. ఈ వీడియో అందరికీ రీచ్ అయ్యేలాగా ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియో చేరవేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా మంది ఎప్పుడు కూడా ఇబ్బంది పడుతూనే ఉంటున్నారు అనమాట. అని ఒకసారి మరొకసారి ఇందాక ఏదైతే చెప్పారో అసలు ఏమి ఇబ్బందులు పడుతున్నారో మనకి యూట్యూబ్
ఇక్కడ ఏదంటే వంతెన ఉందో ఈ పోటీకి పాటికి మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఎప్పుడు లేని ఇబ్బంది పడిపోతున్నాం బాగా బాగా. ఈ పెద్ద బోర్డు వచ్చిన కాడి నుంచి మాకు దారి నుంచి వెళ్దామంటే యాక్సిడెంట్లు, వెళ్దామంటే యాక్సిడెంట్. మీకు ఎక్కడ రోడ్డు మీద జరుగుతుంటే మాకు మాకు ప్రతిరోజు యాక్సిడెంట్లే. దీనివల్ల కొన్ని రోజులు ఆటకి మానేయడం జరుగుతున్నాయి, కొన్ని రోజులు ఏమో ఆటకి మొత్తం మానేయడం జరుగుతుంది. భయం అవుతుంది, ఎందుకంటే ఇలాంటి వంతెన ఉంది ఇలాంటి ఊర్లోనే అనేసి మాకు ఒక ఫీలింగ్ వచ్చేసింది.
ఎప్పుడు జరగలేదా నిన్న చనిపోయిన విషయం అలాగా
అలాగే ఎన్నో పది జరిగాయి. ఇప్పుడు ఏదైనా ఈ ఇరవై సంవత్సరాలు చూసిన నుంచి ఆటి నుంచి ఇప్పుడు పది పదిహేను జరిగాయి ఇలాంటి యాక్సిడెంట్లు. అయినా సరే ఎవరు పట్టించుకుంటున్నది, ఏ పెద్దలు ఏ నాయకులు పట్టించుకుంటున్నది. నేను తక్షణమే వేస్తారని చెప్పారు.
చెప్పారు, వంతెన కొత్తది వేయిస్తారని చెప్పారా?
ఓసీపీ ఓసీపీ ప్రభుత్వంలో వంతెన బ్రిడ్జ్ చేసేస్తామని చెప్పి మెట్టు వేసారు, అటు ఇటును కట్టేస్తాం కిందకు అని చెప్పేసి అన్నది జరిగింది. మొత్తం ఈ ప్రభుత్వం కూడా జరిగేది అయిపోతాం అనుకున్నాం, ఇప్పుడు వరకు అవ్వలేదు. ఇది తక్షణమే ఇది స్పందించి వెంటనే తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
స్పందించి
మా దుమ్ములపేట పెద్దలందరికీ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈ వంతెన వల్లనే డిప్యూటీ సీఎం
డిప్యూటీ సీఎం గారు ఎక్కడున్నా సరే మీరు మా యొక్క మా బాధ అర్థం చేసుకొని మీరు వెంటనే తక్షణమే దీన్ని తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది వంతెనే కారణమా దానికి అలా చనిపోవడానికి అబ్బాయి?
వంతెనగానే ఉంటే ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క బోటు మన లోపల కట్టుకున్నాం. దుమ్ములపేటలోనే కావాల్సిన చోటు ఉంది సార్. లోపల ప్రతి ఒక్క మనిషి లోపల కట్టుకోవచ్చు.
ఓకే,
ఎప్పుడంటే ఇది బ్రిడ్జ్ ఎంత అయిపోయిందో మా చెప్పడానికి ఇబ్బంది అవుతుంది. అలాంటి బోర్డులు వస్తాయి సార్. ఇది చూడండి సార్ ఎంత ఉంది, అది చిన్నది.
వెంటనే యాక్షన్ తీసుకోవాలి.
యాక్షన్ వెంటనే యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, చిన్న హోల్ లోంచే ఓకే చాలా ఆ, వాళ్ళ యొక్క బాధని ఆవేదన వ్యక్తం చేశారు, మీరు చూడొచ్చు. అలాగే ఇప్పుడు మీరు చూసారు కదా విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆటుపోట్లకి వాటర్ ఏదైతే ఉందో ఆ పగిలి పో- పగిలిపోతూ ఉన్నాయి. కొన్ని కొన్ని సార్లు మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఊసలు కూడా బయటకు వచ్చేసి పాపం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తెప్పల మీద వెళ్ళేటువంటి వాళ్ళు వేటకి వెళ్ళేటప్పుడు ఆ ఊసలు కూడా గుచ్చుకునే సందర్భాలు కూడా ఉంటాయి. సో అంతలా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇది చూస్తున్నట్లయితే ఇక్కడ మీరు చాలా చిన్నది ఉందన్నమాట ఇక్కడ, కానీ అక్కడ చూస్తున్నట్లయితే చాలా ఎక్కువ మొత్తంలో ప్లేస్ అనేది ఉంది. అయినప్పుడు కూడా no one can respond. So దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే వీలైనంత వరకు ఈ వీడియోని ఆ, అందరి ప్రజలందరూ కూడా ఆ, ఎవరైతే ఉన్నారో అఫీషియల్స్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే తక్షణమే కనీసం మనం చూస్తున్నట్లయితే ఈ వంతును కనీసం ఒక ఆరు నెలల్లోనైనా సరే మంచి వంతును కట్టించాలని, దీనికి పెద్ద మొత్తంలో ఎంతో కొంత శాంక్షన్ చేసి మనీ అనేటువంటిది స్పెషల్ కేర్ తీసుకోవాలి. ఎందుకంటే మత్స్యకారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి నేను ముఖ్యంగా ఏ పొలిటికల్ పార్టీని విమర్శించడం లేదు, అయినప్పటికీ కూడా మీరు ప్రజలకి మంచి చేయడానికి ప్రజల వద్దకే పాలన అనేటువంటి సిద్ధాంతంతో పనిచేస్తున్నటువంటి ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైనప్పటికీ, అయితే నిన్న తుఫాన్ కారణంగా ఊళ్ళలో అందరికీ భోజనాలు పెట్టడం అనేది మంచి విషయమే. అలాగే మనకి తెలియని విషయాలు ఇప్పుడు తుఫాను కంప్లీట్ అయిన తర్వాత మనం చూస్తున్నట్లయితే ఎప్పుడు నార్మల్ గా మత్స్యకారులు ఎప్పుడు ఇబ్బంది పడడం, ఇక్కడ వాళ్ళ యొక్క బోట్లు ధ్వంసం అవ్వడం కావచ్చు, చిన్న చిన్న తెప్పలు ధ్వంసం అవ్వడం కావచ్చు, అలాగే వాళ్ళ ప్రాణాలు కూడా రిస్క్ లో పెట్టి జస్ట్ ఇక్కడ నుంచి వాళ్ళ పార్కింగ్ ప్లేస్ నుంచి ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో బ్రిడ్జ్ దాటేసిన తర్వాత అమ్మయ్య సేఫ్ గా మనం సముద్రంలోకి రీచ్ అవుతున్నటువంటి భావంతో వెళ్తున్నారు. అందువల్ల ఆ, త్వరగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ చూసారు కదా మత్స్యకారులు చెప్పినటువంటి ఆవేదన కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ వీడియోని వీలైనంత వరకు అందరికీ షేర్ చేయాలని కాకినాడలో మనం చూస్తున్నట్లయితే ఆ, ఆ చనిపోయినటువంటి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఆవేదన మనం అర్థం చేసుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే ఈ వంతెనే. సో త్వరగా ఈ వంతెన అనేటువంటిది ఎక్స్టెండ్ చేసి నీట్ గా మంచిగా కట్టాలని కోరుకుంటున్నాము. అందువల్ల ఆ, ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఆ, వాళ్ళందరూ కూడా మిగిలిన వాళ్ళు కూడా షేర్ చేసి అందరూ వీడియో గురించి అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ, అందరూ వీడియో చూసి చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.